దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ గురు చరిత్ర. నిన్నటి వరకు అధ్యాయం 15 విన్నారు. ఈరోజు అధ్యాయం 16 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం 16 కథారంభం. నామధారకుడు సిద్ధయోగి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రకు వెళ్ళిన శిష్యులు ఎవరు? అటుపై ఏం జరిగింది అని అడిగారు. సిద్ధయోగి ఇలా చెప్పారు, నామధారక, నీవు గురుభక్తుల్లో ఉత్తముడివి. ఇంతకాలం నన్ను గురుకథ చెప్పమని ఎవ్వరూ కోరనందువలన నా మనసు నివురు గప్పినట్లయింది. నీవిప్పుడు ఆయన గురించి ఎంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతుండడం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనసు మేల్కొన్నట్లవుతుంది, ఆనంద పారవస్యం కలుగుతున్నది. నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నీ వయసులో చిన్నవాడివైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడు అవుతావు. నీ వంశమంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతో సుఖశాంతులతోనూ విలసిల్లుగాక. శ్రీగురుని చరిత్ర చెబుతాను. అది మానవులకు కోరదగినవని ప్రసాదించడంలో కామధేను వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను, శ్రద్ధగా విను. శ్రీగురు ఆజ్ఞను అనుసరించి శిష్యులంతా తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతకాలం తపస్సు చేసినా గాని నా మనస్సు ఏమాత్రం ప్రశాంతత లేదు. కానీ మీ దర్శనం చేత నాకెంతో ఆనందం కలుగుతున్నది. నా మనసు స్థిరమపోవడానికి కారణం ఏమిటి? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవ స్వరూపుడు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి. మిమ్మల్ని శరణు వేడుతున్నాను అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నీవు గురువుని ఆశ్రయించకుండానే తపస్సులా చేశావు అని అడిగారు. అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్ను ఎప్పుడూ తిడుతుండేవారు. కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నాకు ఇంకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువల్ల ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చెయ్యలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించారు. వెంటనే నేను ఆయన విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకుని, అయ్యా బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నీవు చేసిన పని ఆత్మహత్య అంతటి మహాపాపం. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువుని నిందిస్తున్నావు. నీకు ఇంకా మనసు నిశ్చలమెలా అవుతుంది? దొరికిన కామధేను వంటి గురువును విడిచి నీవెక్కడికి పరిగెడితే మాత్రం నీ జ్ఞానం ఎలా లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖం ఉండదు. అంతటికీ జ్ఞానం ఉన్నటికి కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసే సర్వజ్ఞుడు అవుతావు.
అష్టసిద్ధులు అతనికి ఆధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి సుఖం చూడడం, ముఖం చూడడం కూడా అపశకనమవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాడిని తప్పు పట్టినట్లుంది నీ పని అన్నారు. అప్పుడు విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలు పడి పరమగురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడై తెలియక గురుద్రోహం చేశాను. గురువుని ఎలా సేవించాలో, ఎలా తెలుసుకోవాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాదీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారు. నాయనా, గురువే తల్లి తండ్రి, ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం. నిజమైన మేలు చేయగలిగే వారు ఆయన ఒక్కరే, ఇందుకు సందేహం లేదు. ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువుని సేవించాలి. అది తెలిపేందుకు నీకొక పురాణోపాఖ్యం చెబుతాను విను. ద్వాపరయుగంలో ధౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమాన్యువు అని ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయన శ్రద్ధగా సేవిస్తుండేవారు. అహంకారం మొదలగున దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తూ ఉండేవారు. అతని సేవను బట్టి అతని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒకనాడు ధౌమ్యుడు అరుణ్ణి పిలిచి, నీవు పొలానికి వెళ్ళి చెరువు నిండా దాన్ని నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుందని చెప్పారు. అరుణ్ వెంటనే చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువకు ఒక చోట గండి పడి నీళ్లు పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవలేదు. అప్పుడు అతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుగా పడుకొని గురువుని ధ్యానిస్తున్నాడు. అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించాడు. కానీ శిష్యుడే కనిపించలేదు. అతడు ఏ పులిబారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుల కోసం బిగ్గరగా అరిచాడు. అరుణి సమాధాన మియ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దాన్ని బట్టి ధౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణంగా అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయనా, నీ వెంటికి వెళ్ళి తగిన కన్యాను వివాహమాడి స్వధర్మం ఆచరించు, కృతార్థుడు అవుతావు అని ఆదేశించారు. అరుణు గురుని నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు. ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుణ్ణి పిలిచి, నాయనా, పైరు పంటకొచ్చింది. నీవు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు.
అని చెప్పారు. భైరుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వమొచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిని పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండి, ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు. అంతటా బండి కాడికి ఒక పక్క దున్నపోతు కట్టి మరో పక్క దున్నపోతు లేనందువలన రెండో వైపు తానే కాడిని భుజాన వేసుకుని ధాన్యం ఇంటికి తీసుకువస్తున్నాడు. దారిలో ఒక చోట బురదలో దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు భైరుడు ఆ దున్నపోతుని విడిపించి తానొక్కడే బండిని బురదలోంచి లాగడానికి ప్రయత్నించి శ్రమ ఓర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి గురుసేవ దీక్షకు మెచ్చి అతన్ని మెడ నుంచి కాడి తొలగించి అతన్ని లేవదీసి కౌగులించి అనుగ్రహించారు. అతను వెంటనే వేదశాస్త్ర విజ్ఞానం అంతా అతనిలో మేల్కొన్నది. గురువు అతన్ని సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరుణి వలె లోకప్రసిద్ధుడయ్యాడు. ఇంకా మిగిలింది మూడో శిష్యుడు. ఉపమాన్యు మాత్రం ఆ మహర్షిని సేవిస్తూ ఉండేవాడు. అతడు అతిగా భోంచేసేవాడు. ఆ మద్యం వలన విద్యాభ్యాసంలో అతనికి మనసు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, నీవు గోవులను అడవికి తోలుకుపోయి మేపుకుని వస్తుండు అని చెప్పారు. ఉపమాన్యు గోవులను అడవికి తీసుకెళ్లాడు. కొద్దిసేపటికి అతనికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు. ధౌమ్యుడు అది చూసి, నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవుల్ని మేపాలి అన్నారు. మరునాటి నుండి ఆవులను మేస్తుండగానే బాగా ఆకలైనప్పుడు అతను స్నానం చేసి సంధ్యా వార్చుకుని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇంటికెళ్ళి భిక్ష తెచ్చుకుని భోజనం చేయసాగాడు. అందువల్ల కొద్ది కాలానికి తన శరీరం మరీ పుష్టిగా కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒకరోజు అతన్ని అడిగి కారణం తెలుసుకుని, నన్ను విడిచి భోజనం చేస్తావేంట్రా? నిత్యం నువ్వు తీసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకుని రావాలి అని ఆజ్ఞాపించారు. ఉపమాన్యు అలాగే చేస్తుండడం వలన ఆకలి అతన్ని ఎంతగానో బాధించేది. అతను తాను మొదట తెచ్చుకున్న భిక్ష గురువు కల్పించి రెండో భిక్ష తెచ్చుకుని తినసాగాడు. అందువలన అతడికి శరీరం పుష్టిగా ఉండడం చూసి ధౌమ్యుడు కారణం అడిగి తెలుసుకుని రెండో భిక్షను కూడా తమకే ఇవ్వమని చెప్పారు. ఉపమాన్యు కొంచెమైనా బాధపడక అలాగే చేసి ఆవు దగ్గర దూడలు తాగిన మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకునేవాడు. అందువల్ల కొద్ది కాలంలో అతని శరీరం మరింత లావెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరే, పశువులు ఎంగిలి పాలు తాగితే పశువు వల్లే నీవు కూడా బుద్ధిహీనుడు అవుతావు, కనుక తాగవద్దు అని నిషేధించారు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలి కావని తడిచి వాటిని ఒక రొప్పలో ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళల్లో చింది అతని కళ్ళు రెండూ కనిపించలేదు. తర్వాత అతడు గోవును వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయమైన శిష్యుడు ఇంటికి రాకపోయేసరికి అతన్ని వెతుకుతూ ధౌమ్యుల వారు అతని అడవికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమాన్యు బావిలో నుండే సమాధానం ఇచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకుని అశ్విని దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఉపమాన్యు అలానే చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతను బావి నుండి బయటకు వచ్చి గురువును నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తిని మెచ్చి అతని తలపై చెయ్యి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కులకు వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారు అవుతారు. వారిలో ఉదంకుడు అనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలరు. నీ కీర్తి శాశ్వతమునర్చగలదు అని ఆశీర్వదించారు. అతడు గురుకృప వలన వేద శాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వాదం పూర్తి ఫలించింది. కనుక నాయన, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. గురుద్రోహం వలన ఏ పరాల్లో సుఖమే ఉండదు. సరికదా నీవెంత తిరిగినా వ్యర్థమే. కనుక నీ వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువుని ఆశ్రయించి ఆయన ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది. శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వల్ల గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో ఎన్నో. విరిగిన నా గురువు మనస్సు అతకడం సాధ్యం కాదు. ఇక నేను బతికి ప్రయోజనం ఏమున్నది? నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన పరితాపంతో ఆత్మహత్య సంసిద్ధుడయ్యాడు. అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగి, నాయనా, తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించారు. వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది. కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాన్ని నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకుని నీ గురువు వద్దకు వెళ్ళి నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్న అవుతాడు. ఆయనే నేనని తెలుసుకో అన్నారు. అతడు అలానే చేసి తర్వాత ముక్తి పొందాడు. ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత నరసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణ తీరంలో ఉన్న బిళ్ళ వంటి గ్రామంలో భువనేశ్వరీదేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమంలో పడమట తీరాన ఉన్న ఉదుంబర వృక్షం కింద కొద్ది కాలం గుప్తంగా నివసించారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 16వ అధ్యాయం సంపూర్ణం.
మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. జై శ్రీ గురుదత్త దత్తాత్రేయ నమో నమః. జై గురుదత్త.